నాగుల పంచమి పురస్కరించుకుని చేగుంట మండల కేంద్రంలో ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. ఉదయం నుండి ఆలయాలకు భక్తులు చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. చేగుంట మండల కేంద్రంలో సంతాన నాగదేవత ఆలయంలో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. నాగుల పంచమి పురస్కరించుకుని ఆలయ ప్రాంగణంలోని పుట్టలో పాలు పోసి మొక్కులు చెల్లించుకున్నారు. ప్రతి సంవత్సరం నాగుల పంచమి రోజున ఆలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు చేయడంతో పాటు ఆలయ ప్రాంగణంలో పుట్టలో పాలు పోయటం ఆనవాయితీగా వస్తుందని అన్నారు. నాగుల పంచమి రోజున పుట్టలో పాలు పోయటం ద్వారా నాగదోషాలు తొలగిపోతాయని, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, వివాహం కాని వారికి వివాహం అవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మేకల చక్రపాణి, మేకల జయ రాములు, మేకల నాగరాజు, మేకల రవి, మేకల శ్రేణు పాల్గొన్నారు.
నాగదేవత గుడి మన నాగులం బావి ఉండే వంద సంవత్సరాల నుంచి. ఆ బావిలో మనకు నాగదేవత మళ్ళా కాలభైరవుడు రెండు విగ్రహాలు వెళ్ళి దాన్ని వెనుక ప్రతిష్ఠించినాం. మళ్ళా అయ్యవాళ్ళని అడిగి ఈ నాగదేవతను యొక్క మళ్ళా అమ్మవారిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. మొన్నటికి పది సంవత్సరాల వార్షికోత్సవం జరిగింది. భక్తులందరికీ వచ్చి వాళ్ళందరూ అమ్మవారిని దర్శించుకొని వాళ్ళ అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని పోయింది. ఇక్కడ ఏంటంటే ఈ అమ్మవారి ఆశీస్సులు ఎట్లుంటాయంటే పెళ్లి కాని వాళ్ళకు కొబ్బరికాయ కడితే వాళ్ళకు పెళ్ళిళ్ళు అవుతాయి, పూజ చేస్తే సంతాన నాగదేవత. పిల్లలు కాని వాళ్ళకు కూడా కొబ్బరికాయ కడితే వాళ్ళకు పిల్లలు అవుతారు. ఈ నమ్మకం ఉంది. చాలా మంది ఇక్కడ జరిగింది, వాళ్ళు కూడా వచ్చి స్వయంగా చెప్పిండ్రు. కాబట్టి అమ్మవారి యొక్క ప్రతిష్ట అంతా చాలా బాగుంది. అట్టి టైములనే మనం ఈ నాగదేవతను ప్రతిష్ఠించాం. ఇట్టి అమ్మవారు చేగుంట గ్రామంలో ఉందంటే చుట్టుపక్కల గ్రామంలో ప్రజలందరూ మళ్ళా బ్రాహ్మణ్స్ కూడా మెచ్చుకున్నారు. మన ఈ అమ్మవారిని మీరు నిలిపినందుకు మాకందరికీ మేకల కుటుంబం వాళ్ళకి ధన్యవాదాలు కూడా తెలిపి.